తొలి అడుగు కార్యక్రమానికి ఈ ఉప్పరి కాలనీ, శివాజీనగర్ ఉప్పరి కాలనీలో, తర్వాత శివాజీనగర్ ఉప్పరి కాలనీలో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇక్కడ సుమారు 30 సంవత్సరాల నుంచి చాలా బాధలు పడుతూ చాలా ఇబ్బందులు పడుతున్న రోజుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వీళ్ళందరికీ హౌస్ లోన్లు ఇప్పించి ఇవన్నీ కూడా ఇల్లులు కట్టించి ఈ ఎవరైతే పాలు మీద వ్యాపారంతో వాళ్ళు పాలు వ్యాపారం చేసుకుంటూ ఇంటింటికి పాలు ఇచ్చి వ్యాపారం చేసుకునే వీళ్ళందరూ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇల్లు ఇంట్లో శుభ్రంగా 2,50,000 రూపాయలు లోన్ ఇప్పించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పాల వ్యాపారంతో వీళ్ళ కుటుంబాలన్నీ గడుస్తున్నాయి. వీళ్ళందరినీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్లు కానీ లేకపోతే 2,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ అప్పుడు కూడా వాళ్ళు ముందుండి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఇవాళ రోజున 4,000 రూపాయల పెన్షను, అలాగే ఏదైతే పిల్లలకి చదువుకు 13,000 రూపాయలు 14,000 రూపాయలు వేస్తున్నారో అది కూడా ఈ గ్రామంలో ఈ ప్రజలందరికీ కూడా చెందుతున్నాయి. రేపు ఆర్టీసీ బస్సు, అలాగే ఈ స్కీమ్లో ఉన్న 6 గ్యాస్ బండ్లు కూడా, గ్యాస్ బండ్ డబ్బులు కూడా అందరికీ పడ్డాయని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో హాయిగా ఉన్నామని చెప్పేసి చెప్పడం మూలంగా నిజంగా ఇవాళ మేమందరం కూడా గర్వంగా చాలామందికి మేము చెప్పుకోవచ్చు అనే ఆలోచన అందరికీ కలిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.